వేటూ న్యూస్ లాంటి ఒక డిజిటల్ మీడియా సంస్థకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎట్లా ఇంటర్వ్యూ ఇస్తారు, ఇన్ని టీవీలు ఉండగా మా టీవీలు వాళ్ళకి ఎట్లా ఇస్తారని చెప్పి కొంతమంది కామెంట్ చేశారు. మరికొంతమంది తెలుగుదేశం అభిమానులు అని చెప్పుకునేవాళ్ళు లేక మద్దతుదారులు అని చెప్పుకునేవాళ్ళు, మోస్ట్లీ రిలేటెడ్ టు మీడియా వాళ్ళు అనుకోండి. వాళ్ళ కామెంట్ ఏంటంటే, సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరు అసలు, ఒక వార్డు మెంబర్ కూడా కాదు, అటువంటి వ్యక్తి అటెండ్ అయినటువంటి కాంక్లేవ్కి చంద్రబాబు నాయుడు గారు కూడా అటెండ్ కావడం ఏంటి అని చాలా స్కాండలైజ్ అయినట్టుగా మాట్లాడారు. మీడియా పట్ల, మీడియా ఏ విధంగా వ్యవహరిస్తుంది అనే దాని పట్ల రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ఏ రకంగా చూస్తాయి అనే దాని గురించి ఏమాత్రం అవగాహన లేని వాళ్ళే ఇటువంటి కామెంట్లు చేస్తారు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఒక డిజిటల్ మీడియాకి ఇవ్వడం ఏంటి అంత పెద్ద ఇంటర్వ్యూ అయినా? ఇక్కడ చెప్పాల్సింది ఏమిటంటే, ఈ వేటూ న్యూస్ అనేటువంటి డిజిటల్ మీడియా, దాంతో నాకు ఎటువంటి సంబంధము లేదు. నేను జస్ట్ మోడరేటర్గా వాళ్ళు ఆహ్వానిస్తే వెళ్ళారంతే. ఇది new media, short news app అందరికీ తెలుసు. వేటూ న్యూస్ అనేది రెండు వేల పదిహేనులో పెట్టినట్టున్నారు, అంటే దాదాపు పదేళ్ళు అయింది. ఈ పదేళ్లలో డిజిటల్ మీడియా చాలా పెరిగింది, దాంతోపాటు వేటూ న్యూస్ అనేది కూడా చాలా పెరిగింది. ఏ స్థాయిలో పెరిగిందంటే, ఇవాళ మరి వందల కొద్దీ ఫుల్ టైం ఎంప్లాయీస్ ఉన్నారు. తెలుగుతో పాటు తమిళతో పాటు ఇంకా వేరే భారతీయ భాషలో కూడా పెట్టారు. ఈ కంపెనీ వెనక తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి అది కూడా మనం అభినందించాల్సిన, ఆహ్వానించాల్సిన విషయం. ఈ కంపెనీని పెట్టింది రాజు వనపాల అని ఆయన. అంతకుముందు వే టు ఎస్ఎంఎస్ అని అది నడిపేవారు. టెక్నాలజీ బ్యాక్గ్రౌండ్ ఉంది, చాలా ప్యాషన్ తోటి చాలా కష్టపడి దీన్ని ఒక స్థాయికి తీసుకొచ్చారు. ఇప్పుడు యాక్చువల్గా రిలేటివ్లీ యంగ్ పర్సనే రాజు వనపాల గారు. ఇప్పుడు వేటూ న్యూస్ అనేది ఒక బలమైన డిజిటల్ మీడియాగా నిలదొక్కుంది, ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లో, ఆ తర్వాత తమిళనాడులో కూడా. ఇవాళ వాళ్ళ రెవెన్యూస్ చాలా బాగున్నాయి. వాళ్ళు ప్రతి జిల్లాలో కూడా న్యూస్ పేపర్ లాగా, టీవీ ఛానల్స్ లాగా రిపోర్టర్లు కూడా పెట్టుకున్నారు. భారీ ఎత్తున స్టాఫ్ ఉన్నారు, రెవెన్యూస్ కూడా బాగానే ఉన్నాయి. దీని పొటెన్షియల్ చూసి, అంటే దాని యొక్క డైలీ యూజర్స్ అని ఉంటారు, రోజుకి ఎంతమంది ఈ యాప్లోకి వచ్చి చూస్తున్నారు అనేది అరవై ఐదు లక్షల మంది అనేది వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ క్లెయిమ్. దాన్ని బట్టి కొన్ని పెట్టుబడి సంస్థలు ముందుకొచ్చి పెట్టుబడి పెట్టినాయి. అందులో వెస్ట్ బ్రిడ్జ్ క్యాపిటల్ అనేటువంటి సంస్థ రెండు విడతల్లో రెండు వందల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు పెట్టింది. ఆ రకంగా ఇది ఎక్స్పోనెన్షియల్లీ గ్రోయింగ్ మీడియా. ఇవన్నీ అర్థం చేసుకున్న వ్యక్తి కాబట్టే చంద్రబాబు నాయుడు గారు దానికి ప్రిఫరెన్స్ ఇచ్చారు.
మీడియాలో ఉండేవాళ్ళు లేక ఈ పొలిటికల్ పార్టీస్లో ఉండేవాళ్ళు చాలామంది బావిలో కప్పల మాదిరిగా ఉంటారు కాబట్టి వాళ్ళకి జరుగుతున్న పరిణామాల గురించి అవగాహన ఉండదు, అందువల్ల చులకనగా మాట్లాడతారు. ఒకటి. రెండవది, సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరు? ఒక వార్డు మెంబర్ కూడా కాదు. అటువంటి వ్యక్తి అటెండ్ అయినటువంటి కాంక్లేవ్లో చంద్రబాబు నాయుడు గారు పార్టిసిపేట్ చేయడం ఏంటి అనేది వాళ్ళ విమర్శలు చూస్తే చాలామంది ఏమనుకుంటారంటే, చంద్రబాబు నాయుడు గారు ఏమిటి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఎదురు కూర్చోబెట్టుకుని మాట్లాడారా అన్నట్టుగా ఉంటుంది. అటువంటిది ఏమీ జరగలేదు. అది వేరే ప్రోగ్రాము ఉదయం జరిగింది, ఇది వేరే ప్రోగ్రాము చంద్రబాబు నాయుడు గారిది, ఇది ఆఫ్టర్నూన్ ఇన్ the evening జరిగింది. రెండవది, సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి వస్తే, వైసీపీ నుంచి ఎవరైనా వస్తే నేను రాను అని చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో అనరు. అదొక కాంక్లేవ్, అందులో రకరకాల పార్టీల వాళ్ళు ఎవరైనా రావచ్చు. వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్తారు, తన అభిప్రాయాలు తాను చెప్తాడు. ఆయన ఆయనకి ఆ మాత్రం బ్రాడ్ మైండెడ్ అప్రోచ్ ఉంది మీడియా పట్ల. ఇక సజ్జల ఒక వార్డు మెంబర్ కూడా కాదు, ఆయన ఎమ్మెల్యేనా ఎంపీనా, ఎందుకైనా పిలిచారు అంటే ఏంటి దానికి అర్థం? చంద్రబాబు నాయుడు గారు ఎదురు కూర్చోవాలంటే ఎమ్మెల్యే ఎంపీ అయి ఉండాలా? వైఎస్ఆర్సీపీ నుంచి ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో తీసుకొచ్చి కూర్చోబెడితే ఓకేనా? కాదు కదా. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి అని ఆయన ఎవరు అవునన్నా కాదన్నా వైఎస్ఆర్సీపీలో కీలకమైన వ్యక్తి, number two person, Jaganmohan Reddy గారి కాన్ఫిడెన్స్ని ఎంజాయ్ చేసే వ్యక్తి. కాబట్టి ఆయన ఏదైనా ఒక మాట చెప్తే దాంతో మనం ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు, అది వేరే విషయం. కానీ ఆయన ఒక మాట చెప్తే అది ఖచ్చితంగా ఆ పార్టీ స్టాండ్, జగన్మోహన్ రెడ్డి గారి మనసు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం ఏంటి అని తెలిసిన వ్యక్తి అతను. ఆ పార్టీకి జనరల్ సెక్రటరీ. సో ఒక పార్టీ జనరల్ సెక్రటరీ తోటి ఒక ప్యానల్లో డిస్కషన్ చేస్తే ఆ కాంక్లేవ్లో దాన్ని కూడా తప్పుపడుతున్నారంటే ఎంత సంకుచితమైనటువంటి దృష్టితో ఆలోచనతో ఉన్నారు అనేది అర్థం చేసుకోవచ్చు. నా ఉద్దేశం ప్రకారం అటువంటి విమర్శలు కంప్లీట్లీ అబ్సర్డ్.